పోరాట యోధుడు, బడుగు బలహీన వర్గాల కోసం తన జీవితాన్ని అంకితం చేసినటువంటి వ్యక్తి జక్కంపూడి రామ్మోహన్ రావు. ఇంచేతనంటే నాకు బాగా ఆయన జిల్లా congress పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు నేను సిటీ congress పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాను. ఆయన మంత్రిగా ఉన్నప్పుడు నేను 10 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నాను. అటువంటి అనుబంధంతో నాయకుడు అంటే ఎలా ఉండాలంటే జక్కంపూడి రామ్మోహన్ రావు గారిలాగా ఉండాలి. కార్యకర్తల కోసం ఏదైనా కార్యకర్తకు అన్యాయం జరుగుతుందంటే తన కుటుంబ సభ్యుల కన్నా ఎక్కువగా స్పందించి ఆ కార్యకర్త కోసం అర్ధరాత్రి లేదు అపరాత్రి లేదు, ఒక దళిత మహిళకి ఎవరో అన్యాయంగా అక్రమంగా కేసు పెడితే అర్ధరాత్రి 2 గంటలకి లాలా చెరువు దగ్గర ధర్నా చేసిన సంఘటనలు బహుశా రాష్ట్రంలో నాకు తెలుసుండగా చాలా తక్కువ. ఎంచేతనంటే ఎవరో ఒక మహిళ, ఆవిడ ఈయనకి తెలియదు, కానీ ఆవిడకి అన్యాయం జరిగిందని మాత్రం తెలుసు. తెలియగానే స్పందించేటువంటి నాయకుడు ఇవాళ ఆయన జన్మదినోత్సవం. నాయకులు మానవ జాతస్యే మరణం పుడతారు మరణిస్తారు, కానీ జన్మంటూ ఉంటే జక్కంపూడి రామ్మోహన్ రావు గారి ప్రజానాయకుడిగా ఉండాలనేటువంటి పరిస్థితులు ఆయన జీవితం సాగించాడు. అది నా అదృష్టం ఏంటంటే ఆయనతో జిల్లా congress పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కానించి మంత్రిగా ఉన్నప్పుడు కానీ ప్రతి సందర్భంలో ఆయనతో కలిసి ప్రయాణం చేయడం అనేది నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నానని చెప్పి జోహార్ జక్కంపూడి రామ్మోహన్ రావు, జోహార్ జక్కంపూడి రామ్మోహన్ రావు.
దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అనుంగ శిష్యులుగా తన రాజకీయ ప్రస్థానం అంతా కూడా రాజశేఖర రెడ్డి గారితోనే నడిచినటువంటి నా తండ్రి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ఓ సామాన్య కార్యకర్తగా తన ప్రస్థానాన్ని ప్రారంభించి ఓ రాష్ట్ర కేబినెట్ మంత్రి స్థాయికి ఎదిగారు. రాజశేఖర రెడ్డి గారు ఏ చిన్న ఉద్యమానికి కానీ పోరాటానికి కానీ పిలిపించినా తన భుజాల మీద వేసుకుని ఈ జిల్లాలో ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు నడిపించారు. మరి జిల్లాలో ఏ చిన్న కష్టం వచ్చినా ఏ మారుమూల ప్రాంతంలోనైనా క్షణాల్లో అక్కడ వాలేవారు. మరి నాన్నగారి యొక్క స్ఫూర్తిని నింపుకుని రాజకీయాల్లోకి వచ్చినటువంటి మేము కూడా నాన్నగారిని ఆదర్శంగా తీసుకుని నేను గాని అమ్మ గాని గణేష్ గాని ముందుకు నడుస్తాం. అలాగే నాన్నగారితో పాటు సహచరులుగా పనిచేసినటువంటి సూర్యప్రకాష్ అంకుల్ లాంటి పెద్దలు అందరినీ కూడా, సుబ్రహ్మణ్యం గారిని కానీ అందరినీ కూడా ఖచ్చితంగా గౌరవిస్తూ వాళ్ళందరితోని కలిసి సమైక్యంగా ముందుకు వెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
నేను రాజమండ్రిలో చూసిన నిజమైన ప్రజానాయకుడు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు. నేను ఆయనకి అతి సన్నిహితుడిని, చాలా దగ్గర నుండి చూసిన వాడిని. ఆయనకి పక్క స్ట్రీట్ లోనే నేను ఉండేవాడిని. ఆయన నుంచి ఇన్స్పైర్ అయ్యి నేను రాజకీయాల్లోకి వచ్చాను. అంటే ప్రజాసేవ అంటే ఎలా ఉండాలి, ప్రజా నాయకుడు అంటే ఎలా ఉండాలి అని చెప్పి నిర్వచనం చెప్పిన వ్యక్తి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు. ఈ రోజు ఆయన మన మధ్యలో లేకపోయినా కూడా ఆయన పుత్రులు jakkampudi raja ఆయన ఆశయాల్ని పుణికిపుచ్చుకుని ముందుకు సాగుతున్నారు. మేమందరం కూడా అందులో పాలు పంచుకుని ఆయన ఆశయాలు సాధించడానికి మేము కృషి చేస్తామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నాం.
జక్కంపూడి రామ్మోహన్ రావు అన్నది ఆయన మహా మంచి మనిషి. ఎవరైనా కష్టాలు ఉన్నారంటే క్షణాల్లో తెలుసుకుని అది రాత్రి అర్ధరాత్రి పగల అనేది చూడకుండా ఆయన ఏ టైంలో అయినా సరే అవతల మనిషి మనవాడా కాదా అనేది కాకుండా పూర్తిగా అతను సాయం చేయాలి, అతను అన్యాయం జరుగుతుంది, అతను కష్టాల్లో ఉన్నాడని చెప్పి వెళ్ళిన ఏకైక వ్యక్తి మనం చూస్తున్నప్పుడు అలాంటి మనిషిని మనం ఇప్పటి వరకు మనం చూడలేదు. అలాంటి వ్యక్తి లేకపోవడం అనేది చాలా దురదృష్టకరం. కానీ ఆయన చేసిన కార్యక్రమాలు కానీ ఆయన నడిపి చెప్పిన విషయాలు కానీ అందరం కూడా ఆయన స్ఫూర్తిని మనం జనాల్లో తీసుకెళ్లి పేద ప్రజలకి, కష్టాల్లో ఉన్న కార్మికుడికి కానీ, పేద వర్గాల వారు కానీ, అణగారి వర్గాలకు కానీ అంతసేపు కూడా ఆయన ఎంత సేవ చేసేవాడు అంటే అంత చేసేవాడు. ఆయన ఒక కార్మిక నాయకుడిగా ఒక చిన్న స్థాయి నుంచి రెండు రాష్ట్రాలలో ఉభయ ఆంధ్రప్రదేశ్ కి ఒక మంత్రివర్యుల కింద ఎదిగారంటే ఆయన శక్తి కానీ ఆయన చేసిన మంచి పనులు కానీ ఎలాంటివి ఉంటాయనేది మీకు తెలుసుకోవచ్చు మీరు. అలాంటి వ్యక్తి ఈ ఇద్దరు కొడుకుల్ని ఆయన జక్కంపూడి రాజాగా, జక్కంపూడి గణేష్ గా ఇద్దరు కొడుకులు ఇచ్చి వారసులు ఇచ్చారు. ఇద్దరు కూడా ఆయన బాటలో నడిచి ఆయనకి ముందుకు నడిపిస్తున్నారు, ఆయన కార్యక్రమాలు అవి తీసుకెళ్తున్నారు. ఈ రోజు 71వ జయంతి కార్యక్రమాన్ని కూడా నిర్వహించిన నిర్వాహకులందరికీ కూడా వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా జక్కంపూడి రామ్మోహన్ రావు కోసం తెలియని వ్యక్తి అంటూ ఉంటారు. 2-3 జిల్లాల్లో ఆయన ఒక టెర్రర్ గా, ఒక టైగర్ గా, ఒక మామూలు మనిషి అంటే సమస్య ఉంటే అక్కడ ఉండి ఆయన కష్టాన్ని తీర్చి వెళ్ళే వరకు కూడా ఆయన అక్కడ ఉండేవారైనా ఒక పోలీస్ స్టేషన్ కాదు, ఒక వరదే కాదు, వర్షమే కాదు, ఏదో వచ్చింది సార్. అలాంటి వ్యక్తి అనేది ఒక మామూలు విషయం కాదు. ఆయన మాత్రం ఒక లెజెండ్ అని చెప్పుకోవాలైనా ఆయన ఒక మంచి వ్యక్తి అని చెప్పి నేను తెలియదు. జక్కంపూడి రామ్మోహన్ రావుకి ఘనమైన నివాళులు అర్పిస్తూ జోహార్ జక్కంపూడి రామ్మోహన్ రావు.
చేస్తారు, ఎక్కడ చేస్తారు కనపట్లేదు.
జక్కంపూడి రామ్మోహన్ రావుతో మా అనుబంధం
గాంధీ జయంతిగా,
చదువుకున్నప్పటి నుంచి ఉందండి. ఆయనతో ఉద్యమాల్లో పార్టిసిపేట్ చేసి ఆయనతో ప్రయాణించడం సుమారుగా 50 ఏళ్ళ నుంచి మాకు ఆయనతో అనుబంధం ఉంది.
గాంధీ జయంతిగా.
అటువంటి వ్యక్తి సహజంగా రాజకీయంలో చాలా అరుదుగా ఉంటారు. ఆయనతో ఎన్నాళ్ళు మేము స్నేహం చేసినందుకు మేము చాలా గర్వపడుతున్నాం.
మీరు మర్చిపోలేని అనుబంధం అది, ఒక జ్ఞాపకం ఏమన్నా?
జ్ఞాపకం అంటే మేము ఉద్యమాలు చేసినప్పుడు అంటే ఐఎన్టీయూసీ అనేటటువంటి ఒక కార్మిక దీనికి మాకు ఎవరు లేని టైంలోని ఆయన ఒక ఆశాదీపంలాగా మా ముందుకొచ్చి మమ్మల్ని ఈ కార్మిక లోకానందరినీ కూడా ఆ రోజుల్లో ఆయన ఏంటి అందరినీ రక్షించాడు, ఎంతో మందికి ఉపకారం చేశాడు. అయితే అందువల్ల ఆ కుటుంబం ఇవాళకి కూడా నలుగురిలోని మంచి పేరు తెచ్చుకొని ఇవాళకి ఉందంటే ఆయన చేసినటువంటి కార్మిక సేవే ఇవాళ మేము గర్వంగా చెప్పుకోగలుగుతాం. ఇవాళకి కూడా ఆ కుటుంబంతో ఆయనతోని మాకున్న అనుబంధం ఓన్లీ ఆ కుటుంబంతో అనుబంధమే తప్ప పార్టీ అనుబంధం కాదు. వారితో మాకున్నటువంటి సంబంధం అటువంటిది. అటువంటి నాయకుడిని మేము ఈ జన్మకి మళ్ళీ చూడడం. ఇంకా.
జక్కంపూడి రామ్మోహన్ రావుతోనే నాకు సుదీర్ఘంగా కార్మిక సంఘాలతోనే కార్మిక నాయకుడిగా ఆయన్ని అన్ని యూనియన్లకి కూడా ఆయన గౌరవ అధ్యక్షుడిగా ఉండేవారు. నేను సుమారుగా 15 నుంచి 20 యూనియన్లు పెడితే అన్నిటికీ కూడా జక్కంపూడి రామ్మోహన్ రావు గౌరవ అధ్యక్షులు, ఉండవల్లి అరుణ్ కుమార్ లీగల్ అడ్వైజర్గా పెట్టుకునేవాళ్ళు. ఆ ఐఎన్టీసీలో ఉండేటప్పుడు కానీ congress లో ఉండేటప్పుడు కానీ ఎన్నో కార్మికుల గురించి పోరాటాలు చేశాం. అందుకనే కార్మికులు ఎవరు కూడా ఇలాంటి నాయకుడు మళ్ళీ మనకు రాడు అనే పరిస్థితుల్లోనే రామ్మోహన్ రావుని అందరూ మా పేపర్ మిల్లో ఉద్యమాల్లో కానీ, కడియం పేపర్ మిల్లో కానీ, ఆనమ ఎలక్ట్రిక్లో కానీ అనేక పరిశ్రమల్లో ఆయన చేసిన ఉద్యమాలు కార్మికులకి ఏంటంటే కడుపు నిండుగా తిండి పెట్టేంత జీతాలు పెంచడం కానీ, వాళ్ళకి సమస్యలు కానీ యాజమాన్యంతో పోరాడి ఎన్నో సమస్యలు పరిష్కరించారు.
మర్చిపోలేని జ్ఞాపకం ఏముంది మీకు ఆయన?
పేపర్ మిల్లో ఒకసారి ఒక పెద్ద డైజెస్టర్స్ అని ఒక బ్లోఅవుట్ అయ్యి 6 చనిపోయారు. చనిపోయినప్పుడు రామ్మోహన్ రావు ఆ సమస్య పరిష్కారం అయ్యాక ఆ 6 కుటుంబాలకి న్యాయం జరిగేంత వరకు నేను వెళ్ళనని పేపర్ మిల్లోనే కింద నేల మీద కూర్చొని పెద్ద పోరాటం చేశారు. ఆ పోరాట ఫలితంగా కుర్రోళ్ళందరికీ ఎవరైతే చనిపోయారో వాళ్ళ అబ్బాయిలందరికీ ఉద్యోగాలు వచ్చాయి. నష్టపరిహారం కూడా చాలా భారీ మొత్తంలో ఎప్పుడు కూడా పేపర్ మిల్లులో ఏ కార్మికుడికి ఇవ్వనంత భారీ మూల్యం చెల్లించుకున్నారు ఆ చనిపోయిన వాళ్ళ కుటుంబాలకి. అలాంటి పోరాటాలు ఎన్నో చేశారు. అందులో ఇది ప్రధానమైన బాగా నాకు నచ్చింది ఏంటంటే ఆ కార్మికుల కోసం తిండి తెప్పులు మానేసి సుమారు 3 రోజులు అలా కూర్చుంటున్నారు పేపర్ మిల్లులోనే. అలాంటి మరుపురాని సంఘటనలు చాలా ఉన్నాయి.
గారి దగ్గర ఉండేవాళ్ళం. ఈశ్వరెడ్డి గారికి బాగా గొడవ వచ్చి బయటకు వచ్చినప్పుడు ఏం చేయలేని దిక్కు తోచలేని పరిస్థితిలో ఖాళీగా మేము 5 రోజులు 5 రోజులు అలా ఖాళీగా ఉన్నప్పుడు రామ్మోహన్ రావు నేనున్నాను, మీరు మా దగ్గర రండి అని చెప్పి ఆ రోజు తీసుకెళ్లారు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా రామ్మోహన్ రావుతోనే చేస్తున్నాం. ఎప్పుడైనా ఎక్కడికైనా తీసుకెళ్ళిన డ్యూటీ పోకుండా మాత్రం కంటిన్యూ ఆ టైంకి తీసుకొచ్చి అప్పచెప్పేవాడు. అయ్యా ఇంకా అనుభవంతో 35 ఏళ్ళు ఆయనతో ఒక ప్రయాణం చేసాం. ఇప్పటికీ కూడా
మర్చిపోలేని జ్ఞాపకం ఏంటి?
మర్చిపోయిన గ్యాప్ మనకి.
ఆయనతో మర్చిపోలేను.
ఇప్పుడు ఎప్పుడైనా ఇంటికి రాకపోతే మన ఇంటికి వచ్చి ఎందుకు రాలేదు నువ్వు అని అడిగే రాదు. ఇప్పుడు ఎవరు లేరు అటువంటి వాడు. లేదా ఫోన్ చేసినా అదే అడిగేవాడు. ఇప్పుడు ఆ టైపు రాజకీయం లేదు, ఆ వ్యవహారం లేదు.
71వ jakkampudi rammohanarao గారి జయంతి సందర్భంగా ఆయన ఎన్నో కార్యక్రమాలు రాజమహేంద్రవరంలో జిల్లాలోనే ట్రేడ్ యూనియన్ అంటే జక్కంపూడి, జక్కంపూడి అంటే ట్రేడ్ యూనియన్.
మీరు మర్చిపోలేని అనుబంధం.
నేను మర్చిపోలేని చాలా మంది చెప్పారు. నేను మర్చిపోలేని ఏమిటంటే అధికారులు కానీ అధికార పార్టీలో ఉండేవాళ్ళు కానీ ఒక వ్యక్తికి ఒక కుటుంబానికి అన్యాయం జరుగుతుంది అంటే జక్కంపూడి గారికి వస్తే ఒక ఫోన్ ద్వారా కానీ లేకపోతే జక్కంపూడితో సైన్యాన్ని తీసుకెళ్లి ఆ అన్యాయం జరుగుతుందని అరికట్టి బ్రహ్మాండమైన పేదలకి అండగా ఉండి చేసేవారైనా నేను మర్చిపోయే వ్యవహారం అది. అది ఇప్పుడు లోటుగా కనపడుతుంది. మరి జక్కంపూడి రామ్మోహన్ రావు గారి కొడుకులు దాన్ని లోటు తీర్చవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. జై జక్కంపూడి. ఈ 71వ సందర్భంగా
మీ అనుభవం
అనుభవం చెప్పు.
ఆయన ఇచ్చిన అనుభవాలు మాకు చాలా ఒక తీపిగా కలగా మిగిలిపోయింది. మాకు ఈ రాజకీయ అభ్యాసం చేసిన జక్కంపూడి రామ్మోహన్ రావు అండి. ఇలాగ సమాజంలో ఏమి నేర్పించినా ఆయన స్ఫూర్తితో మేము ముందుకెళ్తున్నాం. ఆయన ఇచ్చిన అనుభూతులు మాకు చాలా మరవలేనివి. ఆయన అడుగుజాడల్లో పనిచేయడం మాకు చాలా చాలా ఇష్టమైన మనస్ఫూర్తిగా మేము ఆస్వాదిస్తున్నాం.
మీరు మర్చిపోలేని అనుభవం కానీ ఆ జ్ఞాపకం కానీ.
మా జ్ఞాపకాలు ఏంటంటే అండి, ఆయనలో ఉన్న గొప్పదనం ఏంటంటే, పేదవాడికి అన్యాయం జరుగుతుందంటే అతను అనుచరులకి ఇమ్మీడియట్గా ఫోన్ చేయించి వాళ్ళ దగ్గర రమ్మంటే అర్ధరాత్రులు అవ్వచ్చు, అవరాత్రులు అవ్వచ్చు, తెల్లవారుజామున సరే ఆయన పిలుపు కోసం మేము చూస్తూ ఉండి ఆయన అడుగుజాడల కార్యక్రమాలు మేము ఎల్లంటూ ఉండేవాళ్ళం అండి. మా టీం మొత్తం.
మరి మీరు మర్చిపోలేని జ్ఞాపకం
మాకు మర్చిపోలేని జ్ఞాపకం ఏంటంటే అండి, ఏదైనా నేర్చుకోవాలంటే పట్టుదలతో నేర్చుకోవాలని చెప్తూ ఉండేవాడు. కూరలు వెళ్తుంటే రాజకీయంగా ఎదగాలంటే అలా కాదు తమ్ముడు, ఇలాగే ఎలా, అలా కాదు తమ్ముడు, ఇలా చేసుకోవాలి. మనది పేదవాళ్ళకి అన్యాయం జరుగుతుంటే ముందుండి మనం దాన్ని మనం చేస్తే మన అనుసరించి మనం చేస్తారు. అది నేర్చుకున్నది అయితే మేము ఆయన దగ్గరేనండి.
చాలా కాలం ప్రయాణం,
మాకైతే చాలా ఎక్కువ ఉన్నాయి చెప్పాలంటే ఒక గంట 2 గంటలు పడుతుందేమో అండి. మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారు, బాగా ఆదరించేవారు, మంచి డైరెక్షన్ ఇచ్చేవారు. మేము అలాగే ఆయన తోడుగానే ఉన్నాం చిన్నప్పటి నుంచి, టీన్స్ అప్పటి నుంచి, college level, junior college level అప్పటి నుంచి ఆయనతోనే ఉన్నాం.
సుమారు ఎన్నాళ్ళు ప్రయాణం?
ఆయనతో సుమారు నాకు తెలిసిన 28 సంవత్సరాలు ఉంటుంది, 28 years. అంటే ఇప్పుడు కాకుండా ముందుగానే.
సార్, అప్పటికి ఇప్పటికి రాజకీయాలు చూస్తుంటే ఏమనిపిస్తుంది?
చాలా డిఫరెన్స్ ఉన్నది కదా సార్, మీకు కూడా తెలుసు, మీరు ప్రెస్సరు. చాలా తేడాలు ఉన్నాయి, విలువల్లో తేడాలు ఉన్నాయి, నడతలో తేడాలు ఉన్నాయి, బాగా తేడాలు వచ్చినాయి. బట్ స్టిల్ రామ్మోహన్ గారి ఫ్యామిలీతో జర్నీ చేస్తూ ఉన్నాము. ఏ పార్టీ అనేది కన్సర్న్ కాదు, బట్ రామ్మోహన్ గారి ఫ్యామిలీతోనే ఉంటాం ఎప్పటికీ.
జక్కంపూడి పార్టీ.
జక్కంపూడి పార్టీ మాది.
జక్కంపూడి రామ్మోహన్ గారు, జక్కంపూడి రామ్మోహన్ గారు, జక్కంపూడి రామ్మోహన్ గారు, జక్కంపూడి, జక్కంపూడి, జక్కంపూడి రామ్మోహన్ గారు.
తూర్పుగోదావరి రాజకీయాల్లో జక్కంపూడి రామ్మోహన్ రావు గారు అంటే ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఆయన జిల్లా రాజకీయాలనే మలుపు తీస్తున్న వ్యక్తి. ఒకే ఒక్కడిగా గెలిచి ప్రతిపక్షంలో నిలిచి జిల్లా congress అధ్యక్షుడిగా ఉంటూ తిరిగి అన్ని స్థానాల్ని కైవసం చేసుకునేలా పార్టీకి వెన్నుదన్నుగా నిలబడిన నాయకుడు. ఈరోజు అప్ అండ్ డౌన్స్ రాజకీయాల్లో ఉంటాయి, కానీ వాటిని తట్టుకుని అవన్నీ కూడా అధిగమించి ప్రజల్లో ఉంటూ మళ్ళీ మనం ఏ విధంగా అధికారం సాధించాలన్నది జక్కంపూడి రామ్మోహన్ రావు గారి నుంచి చూసి నేర్చుకోవాల్సిన విషయం రాజకీయ నాయకులు. అదేవిధంగా ప్రజలకు సేవ చేయడంలో, ముఖ్యంగా పేదలకి కార్మికులకి సేవ చేయడంలో ఆయన వినూత్న పందా అనుసరించారు. ఆయన తరహా రాజకీయాలు ఇప్పుడు కనపడడం లేదు. ఈ రోజు ఆయన 71వ జయంతి. చాలా మంది ఘనంగా ప్రతి ఒక్కరు కూడా జక్కంపూడి రామ్మోహన్ రావుకు నివాళులర్పిస్తున్నారు. రాజమండ్రి కంబాల చెరువు ప్రాంతంలో ఈ విగ్రహం నెలకొల్పడం జరిగింది. పెద్ద ఎత్తున ఆ అన్ని వర్గాలు కూడా వచ్చి రామ్మోహన్ రావుకి నివాళులు అర్పిస్తున్నారు. ఒక సామాన్యుడిగా పుట్టి మంత్రి స్థాయిలో ఆయన చేసిన కార్యక్రమాలు కానీ ఆయన చేసిన అందించిన సేవా కార్యక్రమాలన్నీ కూడా అందరికీ స్ఫూర్తిదాయకం. ఇది East news కోసం రామనారాయణ.